నమస్కారం. తెలంగాణ క్యాబినెట్ సమావేశం ముగిసింది. సుమారు నాలుగు గంటల పైగా జరిగిన సమావేశంలో తేల్చింది ఏమిటంటే స్పోర్ట్స్ పాలసీని నిర్ణయించడం మాత్రమే చేశారు. కొండంతవి ఎలుకను పట్టినట్టు చాలా రకాలుగా ప్రజలు ఊహించుకున్నారు, రాజకీయ పార్టీలు కూడా. అంటే స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు, ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు, అలాగే మండల జిల్లా పరిషత్ ఎన్నికలు జరగాల్సి ఉండే దాన్ని మన పంచాయతీ ఎన్నికల ప్రకటన వస్తుందేమో అనుకున్నారు, కనీసం తీర్మానం చేస్తామనుకున్నారు. కానీ ఇవాళ ఎలాంటి దాని గురించి మాట్లాడారో లేదో తెలియదు, కానీ బయటకైతే దాని గురించి ఎక్కడ వార్త లేదు. కనుక దాన్ని బట్టి చూస్తే అర్థమైంది ఏంటంటే ఈ క్యాబినెట్ మీటింగ్ కేవలం స్పోర్ట్స్ పాలసీ అనేది ఒకటి నిర్ణయించడం, దాంతోపాటు ఘోష్ కమిషన్, పీసీ ఘోష్ కమిషన్కి తెలంగాణ క్యాబినెట్ తీర్మానాలు మినిట్స్తో సహా ఇచ్చే దానికి అంగీకారం లభించిందట. ప్రభుత్వం ప్రభుత్వాన్ని కమిషన్ అడిగినప్పుడు దానికి క్యాబినెట్ తీర్మానం కూడా అవసరం లేదు, ఇవ్వచ్చు. కానీ దానికి ఒక ప్రహసనం సృష్టించి ఇస్తున్నామని చెప్పడం కోసం మళ్ళీ ఒక డ్రామా ఆడారని నేను అంటున్నాను. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమైందంటే తెలంగాణ మనకు క్యాబినెట్ మీటింగు దేనికోసం పెట్టిందో ఆ పర్పస్ అయితే నెరవేరలేదు. ఇవాళ ఒకటేముండే అంటే ఒకవేళ కోర్టు గట్టిగా మందలిస్తే ఇవాళ క్యాబినెట్ మీటింగ్ అవుతుంది, దానిలో తీర్మానం చేసేటట్టున్నాం, దానికి పంచాయతీ ఎన్నికలు నిర్ణయం తీసుకొని పోతున్నారు అని ఒక మాట చెప్పడానికని దాన్ని బాగా ప్రచారం చేశారని నేను అనుకుంటున్నాను. కానీ ఇవాళ హైకోర్టులో కూడా కేసు విచారణకు వచ్చినప్పుడు గట్టిగా మొట్టికాయలు వేసింది. మీరు ఎప్పుడు నిర్ణయిస్తారు, ఎప్పుడు ఎన్నికలు పెడతారు అని గట్టిగా అంటుంటే కూడా దాని మీద సమాధానం లేదు. పోయిన ఫిబ్రవరిలోనే ఎన్నికలు పెడతామన్నారు, ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలోనే. ఫిబ్రవరి అయింది, మార్చి పోయింది, నాలుగు నెలలు అయిపోయినాయి, ఎందుకు ఎన్నికలు పెట్టడం లేదు ఎప్పుడు అని అంటే ఎన్నికల కమిషన్ చేతులు ఎత్తేసింది ఒక రకంగా చెప్పాలంటే. అంటే వాళ్ళకు వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. వాళ్ళు ఏమన్నారంటే అరవై రోజులు గడువు ఇవ్వండి, ఆ లోపట మాకు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి, అవి ముఖ్యంగా డిలిమిటేషన్ అంటే మళ్ళీ నియోజకవర్గాలు విభజించడం, దాంతోపాటు రిజర్వేషన్లు కూడా ప్రకటించాలి వాళ్ళు. అంటే మనకు ఎంపీ మన ఎంపీటీ ఎంపీటీసీ జెడ్పీటీసీ డిలిమిటేషన్, ఎందుకంటే కొన్ని కొత్త మండలాలు అయినాయి, అయినప్పుడు ఆ కొత్త మండలాలు పరిధి నిర్ణయించుకొని దాన్ని చేయాల్సి ఉంది. మళ్ళీ దానికి కొత్త మండలాలు కావడం వల్ల కొత్త జిల్లాలు కూడా వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిది తర్వాత కొత్త జిల్లాలు కూడా వచ్చినాయి, అంతకుముందు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిది తర్వాత మరింత పెరిగింది కనుక ఒక రకంగా చెప్పాలంటే దానిలో కూడా మరి ఈ రిజర్వేషన్ల ఖరారు కావాల్సి ఉంది. రెండుసార్లు రిజర్వేషన్లు పెంచుకుంటూ పోయినసారి అదే రిజర్వేషన్ కొనసాగుద్దని గత ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల పంతొమ్మిదిలో అవే రిజర్వేషన్ కొనసాగుతాయని చెప్పి, మరి రెండోసారి అదే రిజర్వేషన్ కొనసాగించడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. కొత్త పంచాయతీలు అయినాయి, కొత్త మండలాలు అయినాయి, మరి వాటికి ఏం చేయాలి అంటే మళ్ళీ రిజర్వేషన్ల సమస్య ముందుకు వచ్చింది. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కోర్టు హైకోర్టులో కొంత రిలీఫ్ లభించింది ఏంటంటే అరవై రోజుల దాకా వీళ్ళు గడువు అడిగారు ఎలక్షన్ కమిషన్, దాంతోపాటు ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తున్నాం చేస్తున్నామని చెప్పింది. కానీ ఇప్పటికే విచారణ ముగించి తీర్పు రిజర్వ్లో పెట్టింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద హైకోర్టు ఇది మెడ మీద కత్తి వేలాడుతూనే ఉంది. ఇప్పుడు ఒకవేళ హైకోర్టు మందలించి మీరు పదిహేను రోజులు ఎన్నికలు పెట్టండి, నెల రోజులు ఎన్నికలు పెట్టండి అంటే పెట్టాల్సి వస్తుంది. అంటే గతంలో ఇచ్చిన హామీలను గంగలు కలిసినాయి కనుక పంచాయతీ ఎన్నికల విషయంలో చేయమ చేయమంటున్నారు. ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం అంటున్నాను. రైతు బంధు డబ్బులు వేశారు. కొంతవరకు గ్రామీణంలో మంచో చెడ్డో ఒక ఒక విడత ఎగ్గొట్టినా కూడా కొంతవరకు రైతులు రైతులకు డబ్బులు చేతులు ఆడుతున్నాయి కనుక ఈ సందర్భం చూసుకొని ఎన్నికలు పెట్టవచ్చు. ఇంకొక మంచి సందర్భం ఏంటంటే ఇవాళ ఒక్క రాను రాను అంటే రోజు గడుస్తున్న కొద్ది ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పటికే పద్దెనిమిది నెలలలో వ్యతిరేకత పెరిగింది. మేము గెలుస్తాము, రఫా రఫా టూ ట్వంటీ ట్వంటీ ఎయిట్లో రఫా చేస్తామని ఎదురు పార్టీ అంటుంటే ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే జమిలీ ఎన్నికల్లాగానే పంచాయతీ మొత్తం మూడు స్థాయిల్లోని పంచాయతీ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తులకు ఒకేసారి ఎన్నికలు పెడితే ఈజీ అని నేను అనుకుంటున్నాను. కానీ ఆ సాహసం చేస్తాను నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పార్టీ పరంగా కంటే లిట్మస్ టెస్ట్ లాగా పంచాయతీ ఎన్నికలు వాడుకుందామని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలు పార్టీలు ఉండవు కనుక ఏ దొడ్లో అయినా మాదే దూడ అనొచ్చు. కనుక అట్లా ప్రయత్నం చేసి పంచాయతీ ఎన్నికల్లో ఏదైతే ఫోర్స్ని బట్టి, ఏదైతే ప్రజాభిప్రాయాన్ని బట్టి మండల జిల్లా పరిషత్ ఎన్నికలు పెడుతుండొచ్చు అనుకుంటున్నాను. ఇప్పటికే పంచాయతీ ఎన్నికలు one and half year late అయింది. పోయిన ఫిబ్రవరి అంటే ఇప్పుడు జూన్ అయిపోతుంది. వాళ్ళు ఒకవేళ రెండు నెలల టైం తీసుకున్నా సంవత్సరం దాని తర్వాత ఎన్నికలు జరుగుతున్నట్టు లెక్క. రెండవది మండల పరిషత్ ఎన్నికలు కూడా సంవత్సరం అయిపోయింది. మండల జిల్లా పరిషత్తు మా పదవీ కాలాలు పోయి పోయిన జూన్లో అయిపోయింది కనుక సరిగ్గా అవి కూడా వన్ ఇయర్ అయిపోయింది. కనుక మూడింటికి ఎన్నికలు పెడతారా లేకపోతే పంచాయతీ ఎన్నికలు పెడతారంటే ఈ ప్రభుత్వం మాత్రం పంచాయతీ ఎన్నికలకి మొగ్గు చూపెడుతుంది. అది కూడా ఇప్పుడు రెండు నెలల గడువు ఎట్లాగూ హైకోర్టులో అడిగింది కనుక ఆ రెండు నెలల గడువు ఇస్తూ హైకోర్టు ఏమైనా ప్రకటన చేస్తే సరిగ్గా వర్షాకాలం ముందుకు వస్తుంది. అప్పుడు అంటే పూర్తిగా వర్షాకాలంలో ఉంటాం. అంటే మనం జూన్లో ఉన్నాం, జూలై ఆగస్టు అంటే ఆగస్టులో ఎన్నికలు పెట్టగలుగుతారా అనే సమస్య ఒకటి వస్తుంది. కనుక ఏమైనా సరే సెప్ట్ ఆగస్టు సెప్టెంబర్లో వర్షాలు ఎక్కువ ఉంటే కనుక పెట్టడానికి వీలు లేకపోవచ్చు. అయితే జూలైలో పెట్టాలి, లేకపోతే మళ్ళీ అక్టోబర్లో పెట్టాల్సిన అవసరం ఉంటుందని నేను అనుకుంటున్నాను. పంచాయతీ ఎన్నికలను మళ్ళీ ఒకసారి వాయిదా వేస్తే ఈ ప్రభుత్వానికి మరొక గండం ఉన్నది. ఏంటంటే ఇప్పటికే ఆ రైతు బంధు ఒక విడత ఎగ్గొట్టారు కనుక మళ్ళీ పైసలు వేస్తేనే, అంటే ఎన్నికలప్పుడే రైతు బంధు వస్తుందని విమర్శ ఉంది కదా, మళ్ళీ అక్టోబర్ అయితే మళ్ళీ నవంబర్ డిసెంబరు ఒక ఇప్పటికే పాత విడత బాకీ ఉంది, ఈ మేర ఇచ్చే డబ్బులను అప్పుడు ఇవ్వాల్సి వస్తుంది. అంటే మళ్ళీ మా మళ్ళీ ఒక ఏడు వేలు ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి మళ్ళీ రైతు బంధు పేరు మీద, రైతు భరోసా పేరు మీద ఇవ్వాల్సి వస్తుంది. చూస్తున్నారు ఇవన్నీ కూడా చూస్తే ఇప్పుడైతే పంచాయతీ ఎన్నికల ఊసు లేకుండానే ఒక రకంగా పని మన క్యాబినెట్ మీటింగ్ ముగిసింది అనుకుంటున్నాను. పంచాయతీ ఎన్నికల ఏదైతే ఉన్నాయో దీన్ని సరిగ్గా చేస్తేనే పంచాయతీ పాలన కుంటు కుంటుపడకుండా ఉంటుందని ఓ మాట. ఇప్పటికే ప్రతిపక్షాలు విమర్శలు మొదలుపెట్టి ఇప్పుడు కనీసం ఏది సఫాయి కార్మికులకు ఇప్పటికి జీతాలు లేవని, ట్రాక్టర్లను KCR ఇచ్చిన ట్రాక్టర్లు అంటున్నాం, KCR ఇవ్వలే ఆ ట్రాక్టర్లు ఆయా పంచాయతీలే బ్యాంకులకు వెళ్ళి డబ్బు మనకు బ్యాంకు లోన్ తీసుకొని చేసుకున్నాయి. ప్రతి దగ్గర బ్యాంకు లోన్ మాత్రం ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చింది కనుక ఆ బ్యాంకు లోన్ తీసుకు లోన్లో తీసుకున్న మన కిస్తీలకే మా పంచాయతీ డబ్బులన్నీ పోతున్నాయి, పట్టుకొని ఇస్తున్నారు మాకు వచ్చే డబ్బులో నుంచి అని చెప్పి ఇప్పటికే సర్పంచులు ఇదివరకు ఆరోపించారు. కనుక ట్రాక్టర్లు ఇప్పుడు సమస్య ఏంటంటే ఒకటి మన పంచాయతీ సఫాయి కార్మికులకు జీతాలు రావడం లేదు మూడు నెలలుగా, ట్రాక్టర్లు ఖాళీగా ఉంటున్నాయి, మా మూలకు పెట్టేశారు, టైర్లు పంచర్ అయిపోయినాయి, అంత టైర్లు ఖరాబ్ అయిపోతే వాడకుంటే మొత్తం ట్రాక్టరే ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది, ఇంజన్ కూడా ఖరాబ్ అవుతుంది వాడకపోతే. ఇప్పటికే గతంలో రిక్షాలు ఈ చెత్త బండ్లను రిక్షా రూపంగా సప్లై చేశారు, అవి ఎక్కడ పోయినా తెలియదు, కేంద్ర ప్రభుత్వ నిధులతో వచ్చినాయి. ట్రాక్టర్లు వచ్చిన తర్వాత ఈ ట్రాక్టర్లు వాడకం లేదు గత మూడు నాలుగు నెలలుగా కనుక ఇవి వాడకుండా పోతే ఇవి పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు గ్రామీణ పారిశుద్ధ్యం అనేది పూర్తిగా కునారిల్లింది. ఒకవేళ ఇప్పుడు ఈ వర్షాకాలంలో కనుక ఈ చెత్త అట్లే పెరగకపోతే, తీసేవాళ్ళు లేకపోతే గ్రామాలలో మళ్ళీ కొత్త వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక పంచాయతీ ఎన్నికలు జరిపించడం కంటే మొట్టమొదటి పంచాయతీ పాలన చూడండి, ఎట్లాగో సెక్రటరీస్ ఉన్నాయి ఉన్నారు, పంచాయతీ సెక్రటరీస్ ఉన్నారు, వాళ్ళకైనా నిధులు మంజూరు చేసి ఈ ట్రాక్టర్లను పూర్తిగా నడిపించాలి, చెత్త చెదారం తీసేయాలి, పరిశ గ్రామ పారిశుద్ధ్యాన్ని పట్టించుకోవాలి. ఇక మున్సిపాలిటీలో ఏమై ఏమైందంటే కొంత అధికారులు ఉంటారు, కొంత ఆఫీస్ ఎక్కువ ఉంటుంది, కానీ కొంతవరకు ఈ ప్రజాప్రతినిధులు లేకపోయినా పాలన సజావు సాగుతుంది, దాని ఏం లేదు. కానీ చిన్న పంచాయతీలో మాత్రం ఈ సమస్య వస్తుంది, చిన్న మున్సిపాలిటీలో కూడా ఈ సమస్య వస్తుంది. కనుక నిధులు నిధులు లేకపోతే ప్రభుత్వం వెంటనే ఈ ఎన్నికలు జరపాల్సిందే. కనీసం రేపు కోర్టు తీర్పు వచ్చేలాగా జరిపితే మర్యాద దక్కించుకున్నట్టు అవుతుంది. రేపు కోర్టు తల మీద మెడ మీద కత్తిని తీసి కత్తి పెట్టి ఒక నెలలో జరపాలంటే ఆదరాబాదరా జరిపితే మాత్రం ఇప్పుడు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు లొల్లిపోతుంది, కష్టమవుతుంది బీసీది. అట్లా ఇవన్నీ కూడా ముందరకు వస్తే కనుక ఏం జరుగుతుందో చూద్దాం. మొత్తం మీద పంచాయతీ ఎన్నికల ఊసు లేకుండానే క్యాబినెట్ సమావేశం.